ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం మొదటి వాక్యం, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఆమేన్. ఈ మాట ఎప్పుడన్నాడు ప్రభువు? మీరు చెప్పగలరా? ఈ మాటని ఎప్పుడన్నాడు వారితో? చూడండి, వాక్యపు లోతుల్లోకి వెళదాము. చూడండి, ఈ మాట చెప్పేటప్పుడు నోవాహు నోవా కుమారులు భూమి మీద ఉన్నారా లేరా? భూమి మీద ఉన్నారు. భూమి మీదకి వచ్చారు. ఈ భూమి మీదకి రాకముందు వీరు ఎక్కడున్నారు? ఓడలో ఉన్నారు. అసలు ఓడలోకి వెళ్ళాల్సిన అవసరం ఎలా వచ్చింది వీళ్ళకి? ఓడలోకి వెళ్ళాల్సిన కారణం ఏమై ఉంది? ఏమొచ్చిందండి భూమి మీదకి? శ్రమ శోధనలో అలుముకుంది. ఎలా ఎలా అలుముకున్నాయి? మనుషుల ప్రవర్తన, బుద్ధి, వివేకములు, జ్ఞానములు. మనుషులు ఎలా ఉన్నారండి? దేవుని సన్నిధికి కోపం పుట్టించి, దేవునికే కోపం పుట్టించి వారిని ప్రభు వారి మీద ఏం ఏం చేశాడండి? సనుక్కున్నాడు. ప్రభు సంతాపం ప్రకటించాడు. ఏం ప్రకటించారు? సంతాపం ప్రకటించాడు. ఈ మనుషులు నా మాట వినడం లేదు, వీళ్ళని నేను శపిస్తాను, వీళ్ళని అంతమొందిస్తాను. ఎందుకు వీళ్ళని నేను తయారు చేసిన? దేవుడే బాధపడి కన్నీరు విడిచాడండి. ఆ యొక్క నోవాహు ఉండబడిన ప్రాంతుల యొక్క పట్టణములో అక్కడ ఎవరైనా దేవుని బిడ్డలు ఉన్నారని ప్రభు వెతికినప్పుడు దేవుని సన్నిధికి ఎవరు నిందారహితుడుగా కనపడుతున్నాడు? నోవాహు. ఎవరు దేవుని సన్నిధికి కృప పొందుకున్న వాడిగా ఉన్నాడు? నోవాహు. నోవాహు అతని కుటుంబం. నోవాహు కుటుంబం మాత్రమే, నోవాహు బిడ్డలు మాత్రమే, నోవాహు కుమారులు మాత్రమే, నోవాహు కోడళ్ళు మాత్రమే, నోవాహు భార్య మాత్రమే దేవుని సన్నిధిలో నిందారహితులుగా కనబడుతున్నారండి. ఎలా కనబడుతున్నారు? ఎవరి మాటకు లోబడి జీవిస్తున్నారు వీళ్ళు? దేవుని మాటకు లోబడి జీవిస్తున్నారు. దేవుని మాట తప్ప వేరొక మాట నెరవేర్చడం లేదు వీళ్ళు. దేవుడు ఏ చెప్తే అది చేస్తున్నారు. ఈ పలానా మనుషులతో సహవాసం చేయొద్దు అంటే వారితో చేయడం లేదు. ఈ లోకాన్ని విసర్జించండి అంటే వారిని విసర్జిస్తున్నాడు. దేవుడు ఏదైతే చెప్తాడో అదే చేసే బిడ్డ. ఈ నోవాకి ఏమని చెప్పాడు తల్లి? ఈ భూమిని కొద్ది కొద్ది దినాల్లో, కొద్ది గడియల్లో భూమిని నాశనం చేయబోతున్నాను. నీ ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడని సిద్ధపరచు. ఆ ఓడని కట్టుకో, కట్టుకొని ఆ ఓడలోకి వెళ్ళిపో.
ఆ ఓడని కట్టేటప్పుడు కొన్ని దినాల సమయం పడుతుంది కదా, ఆ సమయంలో సువార్తను ప్రకటించు. ఏమని చెప్పాడండి? నా మాటని ప్రకటించు. బిడ్డలు ఎవరైనా వింటే ఆ ఓడలోకి వస్తారు, వినకపోతే వదిలేయి, నేను బలవంతం చేయొద్దు. నీతోటే ప్రకృతి సంబంధమైనటువంటి పక్షులు వస్తాయి, జంతువులు వస్తాయి. నీ కుటుంబంతో ప్రతి జాతులు వస్తాయి, నేను నడిపిస్తా. నీ ఓడని సిద్ధపరచుకొని ఓడలోకి వెళ్ళిపో. ఓడలోకి వెళ్ళిపోయాడు. ఆ సమయం రానే వచ్చింది. ఓడ కట్టేటప్పుడు అనేక మంది బిడ్డని హేళన చేశారు, దూషించారు, నిందించారు, అమ్మానాన్నల్ని పట్టించుకోలేదు. వర్షం వస్తుందంటే ఎప్పుడు మేము చూడలేదు, భూమి అంతా జలప్రళయంతో కప్పేస్తుందంట, మేము నశించిపోతామంట, చచ్చిపోతామంట, వీడు ఎవరు పిచ్చోడు ఉన్నట్టున్నాడు, మేము పుట్టి మొదలుకొని ఎన్ని సంవత్సరాలు మాకు వయసు, మాకు ఎన్ని సంవత్సరాలు ఉంది, మేము చూడలేదే అని వింతగా చూస్తూ అతన్ని ఎవరు పిచ్చోడని చూడని దూషిస్తూనే ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవుల్ని, సేవకుల్ని ఎక్కువ శాతం ఏమంటారు? వీడేం పిచ్చోడురా అంటాడు. మనకి ఏ పిచ్చమ్మా, నిద్రపోవద్దు. ఏ పిచ్చి? దేవుని పిచ్చి, యేసే పిచ్చి. వారు అనే మాట ఏం తెలుసా? గబక్కని వీళ్ళే పిచ్చోళ్ళరా. మనకి పిచ్చి ఎవరు? ఏ పిచ్చి? యేసే పిచ్చి. నోవాహుని దూషించిన వారు లేరా? నోవాహుని ఆ కాలంలో ఆ బిడ్డని దూషించిన వారు ఉన్నారు. ఉమ్మి వేసిన వారు, రాళ్ళు కొట్టిన వారు ఉన్నారు. ఓడగడితే ఓడ దగ్గరికి వచ్చి అవమానపరిచిన వాళ్ళు ఉన్నారు. కన్నీళ్లు విడుస్తూ వారి కొరకు ప్రార్థన చేస్తూ ప్రసవ వేదన పడుతూ దైవజనుడు, దైవజనురాలు, పరిచారకులు కన్నీళ్లు విడిచారు. పరిచారకుల కుమారులు కన్నీళ్లు విడిచారండి. దైవజనుడు బిడ్డలు నశించిపోతున్నారయ్యా, ఇది చూడడానికా ప్రభువా? ఇది చూడకుండా ఉండాలని నన్ను మరుగు చేస్తున్నావా? ఆ ప్రళయంలోంచి నన్ను కాపాడుకోవడానికి నన్ను బ్రతికిస్తున్నావా ప్రభువా అని దేవుడు చెప్పిన మాటకు లోబడి ఓడ కట్టాడు. ఆ సమయం రానే వచ్చింది. వర్షము పడే సమయం ఆసన్నమైంది, పడుతుంది. ఓడ దగ్గర తలుపు దగ్గర నిలబడి ఆశగా ఎదురు చూశాడు దైవజనుడు, ఏ బిడ్డలైనా వస్తారా అని. ఎవరు రాలా. ప్రభు చెప్పిన మాట ప్రకారం జంతువులు వచ్చాయి, పక్షులు వచ్చాయి, పురుగులు వచ్చాయి. ఓడలో ఏదైతే రావాలో అన్నీ, అమ్మ అటు చూడండి, వాటన్నిటిని నడిపించాడు ప్రభు. కానీ నోవాహు ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఎవరి కోసం అండి? ఆత్మల కోసం ఎదురు చూస్తున్నాడు. ఆత్మల కోసం ఎదురు చూశాడు. జనుల కోసం ఎదురు చూశాడు. ఒక్కరాల ప్రభు ఆ బిడ్డ వేదన చూసి, నోవాహు లోపలికి వెళ్ళు, తలుపు మాత్రం వేయొద్దు, వాడైతే కట్టి వేయొద్దు, నువ్వు లోపలికి వెళ్ళిపోని దేవుడు వేసేసాడు.
ఆ దినమందే ఏ విప్పబడ్డాయండి? ఆకాశ తూములు విప్పబడి ప్రచండ వర్షం భూమి మీద ఎన్ని దినాలు ఎన్ని దినాలు వచ్చింది? మనం ఎన్ని దినాలు ప్రార్థన చేస్తాం? ఉపవాస ప్రార్థన నలభై దినాలు, నలభై రాత్రులు, నలభై పగులు. మనము నలభై పగులే ప్రార్థన చేస్తాం కానీ నలభై రాత్రులు ప్రార్థన చేయట్లేదే. నలభై పగుళ్ళు, నలభై రాత్రులు. ఇంకా నుంచి ఉపవాస ప్రార్థనలు నలభై రాత్రులు, నలభై పగులు చేయాలి. అప్పుడు అధికమైన శక్తిని పొందుకోగలము. నలభై రాత్రులు, నలభై పగులు ప్రచండ వర్షం పడితే ఓడొక్కటే పర్వతాలు మునిగిపోయాయి, చెట్లు మునిగిపోయాయి, మనుషులు చనిపోయారు, జంతువులు పక్షులు చనిపోయినాయి. ఏ భూమి మీద ఏం కనపట్టలేదు, ఉత్త నీళ్ళే జల ప్రళయ ప్రపంచంతో నిండిపోయింది. కానీ ఆ జలం, ఈ యొక్క అగాధ జలముల మీద ఏం అల్లాడుతుంది? ఏం కమ్ముకుంది? చీకటి కమ్మేసుకుంది. వాడు వర్షం తుఫాను వచ్చినప్పుడు భూమి మీద ఏం కమ్ముకుంటుంది? చీకటి కారు మేఘాలు, కారు మేఘంగా కమ్మేసింది. ప్రచండ వర్షం. మనకు వచ్చే మామూలు తుఫాను కదా అది, భయంకరమైన తుఫాను. ఒకరోజు మూడు రోజులకే తుఫాను చల్లబడిపోతుంది, తెరపిచ్చేసి. ఈ తుఫాను ఆగట్ల నలభై రోజులు, నలభై పగుళ్ళు, నలభై రాత్రులు నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ అవర్స్ నాన్ స్టాప్గా పడుతూ ఉంది. నరమాత్ముడు కాలు తీసి బయట అడుగు పెట్టే సూచన లేదు. అడుగు పెట్టే ఉంది, ఇల్లు కొట్టుకుపోయినాయి, అన్నీ కొట్టుకుపోయినాయి, జలప్రలయం వచ్చి ఏమీ లేదు, అంతా శూన్యమే. ఏం కనపడుతుంది? అగాధ జలములు కనపడుతున్నాయి. సముద్రం భూమి ఒకటైపోయింది. ఏం కనపడుతున్నాయి తల్లి? అగాధ జలముల మీద. ఆ జలములు ఏం క ఏం కమ్మేస్తుంది? చీకటి. ఆ చీకటి కమ్ముకున్న చీకటి మధ్యలో అగాధ జలములలో ఓడ సంచరిస్తుంది. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఓడ బయలుదేరింది ఆ జలముల మీద. హల్లెలూయా. ఆ జలములలో ఓడ ఉంది, ఆ జలముల మీద ఓడ ఉంది. ఆ ఓడ మీద దేవుని కాంతి ప్రకాశిస్తుంది. అగాధ జలముల మీద ఎలా చే దేవుని ఆత్మ అల్లాడుతుందో ఆ ఓడని ఆయన వెలుగు కమ్ముకొని ఉంది. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఈ ప్రాంతం అనే అగాధ జలముల మీద, ఈ గ్లోరియస్ సంఘం అనే ఓడ మీద దేవుని ఆత్మ అల్లాడుచుంది. హల్లెలూయా. చుట్టూ చీకటి కమ్ముకొని ఉంది. ఇక ఓడ మీద ఏముందండి? దేవుని ఆత్మ నిలిచి ఉంది. ఓడ మీదనే కాదు, ఓడలోనికి దేవుని వెలుగు ఉంది. ఆమేన్. ప్రతిరోజు దేవుని ఆత్మ మాట్లాడుతుంది నోవాహుతో. ఓడలోకి వెళ్ళిన భక్తుడు కాముగా ఉన్నాడా? ఉన్నాడండి. ప్రార్థన చేస్తున్నాడు ట్వంటీ ఫోర్ అవర్స్, నలభై దినాలు సంవత్సరాల తరబడి ఒకటిన్నర సంవత్సరం ఓడలో ఉంటే ప్రార్థనే నాన్ స్టాప్గా, వర్షమే భయపడి అణిగిపోయేంత వరకు అంత ప్రార్థన, రెట్టింపు ప్రార్థన. దైవజనుడు, దైవ సేవకురాలు, పరిచారకులు ప్రార్థన చేస్తూనే ఉండరు, కన్నీరు విడుస్తూనే ఉండరు. దేని కొరకు ఓడలో ప్రార్థన చేశాడు తెలుసా? చెప్పగలరా మీరు? దేని కొరకు ప్రార్థన చేశాడు నోవాహు? నశించిపోయింది ఆత్మల కొరకు ప్రసవేదన పడ్డాడండి. ఎక్కడ? ఓడలో బలమైన ప్రార్థన, కన్నీరు విడుస్తూ, నా బంధువులు నశించిపోయారు, నా ఇరుగు పొరుగు వారు నశించి, జనులు నశించిపోయారు, ఇదిగో జంతువులు పక్షులు ఇచ్చావు, వీటిని నేనేం చేసుకోవాలి, ఎవరికి నీ మాటలు ప్రకటించాలి ప్రభువా? బోరున విలపిస్తున్నప్పుడు దేవుడు, ఇందాక మనకి దేవుడు మాట్లాడాడు కదా, ఏమని మాట్లాడాడు? కృపాకాలంలో మీరు అడుగు పెట్టాడు, భయపడొద్దు, ఆత్మల చేత నింపుతున్నావాహో, నువ్వు కృపాకాలంలోకి అడుగు పెడుతున్నావు, భయపడొద్దు, ఆత్మల చేత నింపబోతున్నాను. చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. నోవాహు వేదన కలిగి ప్రార్థన చేసినప్పుడు ఏమని వాగ్దానం చేశాడు తెలుసా? ఓడలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చిన తర్వాత మరొక అద్భుతాలు చేయబోతున్నా. ఆమేన్, హల్లెలూయా. జనులు నశించిపోయారు, భూమి నశించిపోయింది అనుకొని నువ్వు బాధపడొద్దు. క్రొత్త భూమిని, క్రొత్త ఆకాశాన్ని చూస్తావు, క్రొత్త ఆత్మలని ఎక్కడ చూస్తావు? నీ గర్భంలో నుంచి బయలుదేరుతారు. ఎక్కడే బయలుదేరుతారండి? నీ గర్భంలో నుంచి బయలుదేరుతావు. నువ్వు ఏ కుమారులైతే ఇచ్చానో వారికి సంతానం ఎందుకని ఆపాను? ఇప్పటి నుంచి నీకు వారిలో నుంచి సంతానం బయలుదేరుతుంది. హల్లెలూయా అని వాగ్దానం చేశాడండి. ఓడలో ఉన్నప్పుడు వాగ్దానం చేశాడు దేవుడు. ఆ ఓడ దిగి సమయం వచ్చింది, అంతా అయిపోయింది. త్వరగా ముగిస్తాను. అంతా అయిపోయింది, వర్షం ఆగిపోయింది. ఓడ ఎక్కడికి వెళ్ళి నిలబడింది? ఆరారాతు కొండల మీద, పర్వతం మీద, పర్వత శిఖరాలు ఎక్కింది. ఏ శిఖరం అది? ప్రార్థన శిఖరాలు ఎక్కింది ఓడ. సంఘం ఏ శిఖరం మీద ఉంది, నిలిచి ఉంది? ప్రార్థన శిఖరాలు. ఈ సంఘములో ఈ ఓడలు ఏముండాలి? ప్రార్థన శిఖరాలు ఉండాలి. నువ్వు ఒక ప్రార్థన శిఖరముగా మారిపోవాలి. హల్లెలూయా. ఆ సమయం రానే వచ్చింది. నోవాహుని ఓడలో నుంచి ఎవరు తీసుకొచ్చారండి? తలుపు ఎవరు తెరిచారు? దేవుడు తెరిచి ఓడలో నుంచి బయటికి రా, నీతో ఉన్న జంతువులు, పక్షులు, నేల మీద పాకు పురుగులు, వాటన్నిటిని బయటకు తీసుకురా, వాటన్నిటినీ బయటకు తీసుకురా.
చూడండి, మీకు అర్థమయ్యేలాగున అదే ఆది కాండం ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యం చదవండి. ఎనిమిది ఇరవై వాక్యం చదవండి, క్షమించండి, ఇరవై ఎనిమిది ఇరవై చదవండి. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసి కొన్ని ఆ పీఠం మీద దహన బలిని అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రానించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయ ఆలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమిని భూమి నిలిచినంత వరకు వెదకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతకాలములను రాత్రింబగలను ఉండక మానవని తన హృదయములో అనుకొనెను. చాలు. హల్లెలూయా. పంతొమ్మిదవ వచనం కూడా, ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును పెట్టైన భూమి మీద సంచరించిన వాటిని వాటి జాతుల చొప్పున ఓడలో నుండి ఏం వచ్చాయంట? బయటికి వచ్చాయి. వచ్చినప్పుడు నోవాహు ఏం చేశాడు? ఓడ దిగి బయటకు వచ్చి ఏం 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 కట్టాడమ్మా? బలిపీఠం కట్టాడు. ఏం కట్టాడు? బలిపీఠం కట్టాడు. ఈ మూడు నెలల కాలంలో మనం ఏం చేయాలి? కృపాకాలంలో బలిపీఠము కట్టి ప్రార్థన లోతుల్లోకి, వంద రోజు ప్రార్థన లోతుల్లోకి మనం నడవాలి. బలిపీఠం కట్టే ప్రార్థన కావాలి. ఆత్మలు సంపాదించాలంటే సంపాదించాలంటే ఏ పీఠం కట్టాలి? బలిపీఠం కట్టాలి. నువ్వు ఆత్మలో నువ్వు ఫలించాలంటే ఏం కట్టాలి? బలిపీఠం కట్టాలి. అభివృద్ధి పొందాలంటే ఏం కట్టాలి? బలిపీఠం కట్టాలి కట్టాలి. ఆత్మల చేత సంఘాన్ని నింపాలంటే ఏం కట్టాలి? బలిపీఠం కట్టాలి. నువ్వు స్వార్థ చేయాలి, ఏ చేయాలన్నా బలిపీఠం కట్టాలి. అనగా హృదయములో బలిపీఠం కట్టి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నోవాహు బలిపీఠము కట్టి దాని మీద ఏం పెట్టాడండి? పవిత్ర పశువులను పవిత్ర పక్షులు కొన్ని తీసి ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించాడు. అప్పుడు ఆ బలిని ఎవరు అంగీకరించారు? దేవుడు, పరమన పరమరక్షకుడైన యేసు ప్రభు అంగీకరించి తర్వాత వాగ్దానం చేశాడు. ఏమని? ఈ నరులను బట్టి భూమిని శపించను. ఎందుకంటే నరుల హృదయము కపట కేంద్రం. ఎప్పటి నుంచి? బాల్యము నుంచే నరుల హృదయం చెడ్డది.
ఇది దేవుడు అంటున్న మాట, నేను అంటున్న మాట అండి ఇదే కాదు. దేవుడు అన్నాడు, నరుల హృదయం చాలా చెడ్డది, అందుకని మరల నేను శపించను, భూమిని శపించను, వారిని శపించను. వెదకాలం ఎలా వస్తుందో, కోతకాలం ఎలా వస్తుందో, శీతోష్ణ కాలము ఎలా వస్తుందో, ఎండాకాలం ఎలా వస్తుందో, వర్షాకాలం ఎలా వస్తుందో, అంటే చలికాలం ఎలా వస్తుందో, అలా హృదయంలో అనుకొని అలా అలా అలాగా మారుతుంటారు బిడ్డలు. అమ్మా ఇటు చూడండి. కాబట్టి దేవుడు ఎక్కడ అనుకున్నాడు? హృదయంలో అనుకొని నోవాహుని పిలిచి బలిపీఠం కట్టినప్పుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? మా ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయం మొదటి వాక్యం చదువుదాం. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించాడు. ఏం చేశాడండి? ఓడలో ఉన్నప్పుడు ఆశీర్వదించాడా? ఓడలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఆశీర్వదించాడమ్మా? ఓడలో నుంచి అనక ఓడలో ఉన్నప్పుడు ఏం చేశారు వీళ్ళు? దేవునికి లోబడి పరిచర్య చేస్తూ, ప్రార్థన చేస్తూ, అంగలారుస్తూ, ఆత్మలో ప్రసవ వేదన పడుతూ దేవుని దగ్గర కృప పొందుకున్నారు. నోవాహు ఏం పొందుకున్నాడు? దేవుని దగ్గర కృప పొందుకున్నాడు, నిందా రహితులుగా ఉన్నారు. అందును బట్టి ప్రభు బయటకు వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఎలా ప్రార్థన, ఏమా ఏం కోపం, ఎలా ప్రార్థన చేశాడండి? బలిపీఠం కట్టి నోవాహు దేవునికి ఏం అర్పించాడు? బలులు అర్పించాడు, కృతజ్ఞతలు చెల్లించాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవుడు మనకి ఒక ఆశ్చర్య కార్యం చేసినప్పుడు నువ్వేం అర్పించాలి? బలులు. కృతజ్ఞత ప్రార్థన పెట్టాలి. కృతజ్ఞత ప్రార్థన పెట్టాడు, బలిపీఠం కట్టి బలులు అర్పించాడు. ఈ యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించి నోవాహు మీద చేయి ఉంచి దేవుడు ఆయన అభిషేకం దిగి వచ్చి నోవాహుని, నోవాహు భార్యని, అతని ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడండ్రును, అనగా ఎనిమిది మందిని ప్రభువు ఆశీర్వదించాడు. ఆమేన్, హల్లెలూయా. ఆశీర్వదించాడు. ఏమని? మూడు అంశాలు వాళ్ళ పెడుతున్నాడు, మూడు అభివృద్ధి ఫలాలు వారి హృదయంలో పెట్టాడు. ఏమని? మీరు ఫలించండి. ఆశీర్వాదంలో ఏమున్నాయి? నోవాహుకి ఇచ్చిన ఆశీర్వాదాలు ఏమున్నాయి తల్లి? ఫలింపు ఉంది, అభివృద్ధి ఉంది, తర్వాత భూమిని నింపండి. దేంతో? నీ సంతానంతో నింపు. వేరొక నేను తయారు చేయబడలే సంతానం. నువ్వు అడిగావు కదా, ప్రార్థన చేసావు కదా, ఓడలో నుంచి ఎలా భూమి నశించిపోతుంది? ఎలా? నీలో నుంచి సంతానం బయలుదేరాలి. ఏమంటున్నాడండి? నీలో నుంచి ఆత్మీయ ఫలాలు సంతానము బయలుదేరాలి. నువ్వు కన్నావే కుమారుల్ని, ఆ కుమారుల నుంచి సంతానాన్ని ప్రభువు భూమి మీద విస్తరించేలాగా చేసావు. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. భూమి మీద విస్తరింప విస్తరించేలాగా చేశాడు ప్రభువు. మీరు ఫలించండి అంటగా ఫలింపు, ఫలించే అనుభవంలోకి రండి, మీరు ఫలించండి, జాగ్రత్తగా నా కట్టడలు గైకొనండి, నేను ఇచ్చే నిబంధనలకు లోబడండి. ఇదిగో వర్షం వచ్చినప్పుడు, పెద్ద తుఫాను వచ్చినప్పుడు, జలప్రలయం వచ్చినప్పుడు ఆకాశంలో మనకేం కనబడుద్ది? మేఘంలో ఇంద్రధనస్సు. అది ఎవరు పెట్టారండి? దేవుడు ఏర్పాటు చేశాడు. ఇంకే జలప్రలయం రాదు, మిమ్మల్ని కాపాడుతాను, మీకును నాకును గుర్తుగా నా ధనస్సును మేఘంలో పెడుతున్నాను. మీరు ఆపత్కాల సమయంలో ఉన్నప్పుడు నా ధనస్సు మేఘంలోకి వస్తుంది, నేను జ్ఞాపకం చేసుకొని నిన్ను కాపాడుతాను. హల్లెలూయా. ప్రభు మనల్ని ఏం చేసుకుంటాడంటండి? జ్ఞాపకం చేసుకుని మనల్ని ఏం చేస్తాడు ప్రభు? కాపాడుతున్నాడు. అనగా మనకి నిబంధన. బయటకు వచ్చిన తర్వాత నోవా కుటుంబంతో ఏం చేశాడండి దేవుడు? చూడండి, నిబంధన చేశాడు. ఇప్పుడు నీతో నాతో ఏం చేస్తున్నాడండి దేవుడు? నిబంధన. పోయిన వారం మాట్లాడే దేవుడు మనం ఎవరితో నిబంధన చేసుకోవాలంటే కృపాకాలంలో దేవునితో. అనగా మనము దేవునికి ఏ జనులు అండి? నిబంధనా జనులమి. నువ్వు నిబంధనా జనులువి, యేసు రక్తంలో కడిగిన బిడ్డవి. దేవునితో నిబంధన. నోవాహు దేవునితో నిబంధన చేసుకున్నాడు. భూమి మీదకి వచ్చి ఆ కట్టడలకి, ఆ వాగ్దానానికి నిబంధన చేసుకున్న తర్వాత ఆశీర్వదించాడు ప్రభు. ఏమని ఆశీర్వదించాడు? మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి పొందాలి, భూమిని మీ సంతానంతో నింపండి. అంతకుముందు సంతానం ఏమైపోయింది? నశించిపోయింది. తర్వాత క్రొత్త సంతానాన్ని అభిషేకించబడిన కుమారుల్లో నుంచి సంతానం బయలుదేరింది. ఆ సంతానంలో నుంచే కదా మన పరమరక్షకుడైన యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. అవునా కదా? అవును, నూటి పాలు నూటికి నూరు పాళ్ళు నిజమే. ఎలా ఆశీర్వదించబడ్డారండి బిడ్డలు? ఎంత భయభక్తులు కలిగి వాళ్ళు ప్రార్థన చేసి, ఎంత భయభక్తులు కలిగి దేవునికి లోబడితే ఆశీర్వదించబడ్డారు. మీరు ఫలించాలి. ఇప్పుడు మనకి ఏ అనుభవాలు ఉండాలి చెప్పండి? మనం ఆశీర్వదించాలంటే ఆశీర్వాదంలో ఏ అనుభవాలు ఉన్నాయి? ఇప్పుడు ఇప్పుడు కృపాకాలంలో ఏ ఆశీర్వాదం కావాలి మనకి? ప్రభువే మనల్ని ఆశీర్వదించాలి, మనుషులు కాదు. మనుషుల హస్తం కాదు మన మీదకి రావాల్సింది. దేవుని హస్తం మన మీదకి వచ్చినప్పుడు దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించ ఆశీర్వదించాలంటే ఈ హృదయం మందు బలిపీఠం కట్టి ప్రార్థన చేసినప్పుడు ఈ బలిని, హృదయం అనే బలిని దేవుడు స్వీకరించాలి, ప్రభు అంగీకరించాలి. అప్పుడే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ లోపల నన్ను ఆశీర్వదిస్తున్నాడు ప్రభు అంటే ఆశీర్వదించట్లేదు. ఒకవేళ నువ్వు శరీరపరంగా ఆశీర్వదించబడ్డావు అంటే శరీరకరమైన కోరికలు ఎంతకాలం నిలబడతాయి? కొంతకాలమే. అవి గాలి మేడలు పడిపోతాయి, ఆ గాలి మిద్దెలు పడిపోతాయి. అది నువ్వు కట్టుకున్నవి గాలి మే మిద్దెలు, గాలి మేడలు నీ ఆశతో నీ ఆలోచనతో దేవుడు కట్టినవైతే చిరకాలం నిలబడతాయి.
ఓడని ఎవరి మాట చొప్పున కట్టాడండి భక్తుడు? దేవుని మాట చొప్పున కట్టాడు. అదే ఓడలో ఇంకెన్నో తయారు చేయబడ్డాయి భూమి మీద. మొట్టమొదటి ఓడ ఎవరి కాలంలో నిర్మితమైంది? నోవాహు కాలంలో. ప్రపంచానికి పరిచయం చేశాడు ప్రభు నోవాహు ద్వారా. సంఘాన్ని పరిచయం చేశాడండి, ప్రార్థనను పరిచయం చేశాడు, శోధనలో ఎలా బయటికి పడాలో పరిచయం చేశాడు, బలిపీఠం కట్టి ఎలా ప్రార్థన చేయాలో, ఎలా ఆశీర్వాదం పొందుకోవాలో, ఎలా దేవునికి లోబడాలో, వీటన్నిటిని ఈ దినమందు నీవు నేను రుచి చూడాలని దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక. దేవుని కృప పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో మనం ఎలాంటి బిడ్డలుగా ఉండాలి? నిందారహితులుగా. ఇంతకుముందు తొమ్మిది మాసాల కాలంలో ఈ సంవత్సరంలో ఎలాంటి బిడ్డగా ఉన్నావు? ఈ పదో మాసములో నువ్వు ఎవరికి కనపడాలి? దేవుని దృష్టికి నిందారహితుడుగా కనపడతావా? కనపడ్డా అనుకున్న వాళ్ళు చేతులెత్తి పైకెత్తి స్తుతించండి. యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీకే స్తోత్రం. నువ్వు నిందారహితుడు రహితురాలుగా రహితుడుగా కనబడితే దేవుడు నిన్ను వాడుకోవడం మొదలు పెడతాడు. హల్లెలూయా, ఆమేన్. చూడండి, ఈ యొక్క దేవుడు ఏమని ఆశీర్వదించాడు? మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, భూమిని నింపండి. మూడు ఆప్షన్లుగా ఆశీర్వదించాడు. మూడు రకాలుగా ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ ఏంది? ఫలించి ఫలించుట. రెండు అభివృద్ధి పొందుట. మూడు ఏమ్మా? మూడు భూమిని నింపుట. ఈ మూడు ఆప్షన్లో మూడు నెలలు వాక్యాన్ని చెప్పమంటున్నాడు ప్రభు. ఫస్ట్ ఏ అనుభవాన్ని ఇచ్చాడు? ఫలింపు. ఈ ఫలింపు కొరకే వాక్యం. మిగతా మూడు ఆదివారాలు ఫలింపుకి కావలసిన వాగ్దానం. ఈ ఫలింపు, ఫలించే అనుభవం కలిగిన వాక్యం బైబిల్లో ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఉన్నాయి. ఈ యొక్క వాగ్దానాలే వస్తాయి, ఫలించే అనుభవం. రెండో పదకొండవ నెలలో అభివృద్ధి పొందటం, దానికి సంబంధించిన వాక్యాలు ఉన్నాయి. అభివృద్ధి పరచబడే వాక్యం ద్వారా నడిపించబడటం. చివరిగా డిసెంబరు ఆత్మ ఫలాలు సంబంధ సంబంధించబడితే దానికి కావలసిన వాక్యోపదేశము ఉన్నాయి. ఈ మూడిట్లకి కావలసిన వాక్యాలు బైబిల్లో ఉన్నాయి. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క మాటతో మాట్లాడమంటారు. అంటే ఫలింపు, ఈ యొక్క నెలంతా ఫలించే అనుభవం. అంటే అనగా బలిపీఠం కట్టి ప్రసవ వేదన పడి ప్రార్థన చేసే అనుభవం. రెండు అభివృద్ధి పొందడం. మూడు ఫలించే అనుభవం, ఆత్మలు సంఘానికి నడిపించే అనుభవంలోకి రావాలి. అంటే నువ్వు ప్రసవ వేదన పడి ఏం కనాలి? ఏమ్మా ఏం కనాలి? ఆత్మ.
సాక్ష్యం చెప్పడం పెద్ద విశేష విషయం కాదు. ఆత్మ కనాలి. నువ్వు కనాలంటే ఏం చేయాలి? ప్రార్థన. స్వార్థాలు ఏం చేయాలి? ప్రార్థన. ప్రార్థన లేకుండా నువ్వేమీ జయించలేదు కూడా చేయలేవు. ప్రార్థన, ప్రార్థన. నువ్వు ఎక్కడ చేయాలి ప్రార్థన? సంఘములో. సంఘములో బలిపీఠం కట్టి ప్రార్థన చేయాలి. నువ్వు ఉజ్జీవంగా వాడబడాలి. నువ్వు దేవుని శక్తి బలముగా పొందుకోవాలంటే సంఘములో బలిపీఠం కట్టి ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈరోజు కొద్ది మాటలతోనే ముగిచ్చేస్తున్నా. ఇంకా సబ్జెక్ట్ని ఒక మూడు అంశాలని వివరించటం లేదు మీకు. ఇంకా మిగతా నెలలు ఉన్నాయి కాబట్టి వివరిస్తాను. దేవుని ఆలోచన చేత దేవుడే నాకు ఆలోచన ఇచ్చి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి నోవాహుని ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించడా? మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? శరీర సంబంధమైన కార్యాలని పక్కన పెట్టాలి. తొమ్మిది నెలలు ఏ కార్యాల వైపు పరిగెత్తావో దాన్ని పక్కన పెట్టమంటున్నాడు. నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఇది బాగలేదు, వాళ్ళ కొరకు వీళ్ళ కొరకు అని ప్రార్థన చేసి ఇచ్చాడా లేదా? ఇప్పుడు నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడ కట్టమంటున్నారు. నీ ఇంటి వారంటే సంఘము కొరకు నువ్వు ఓడ కట్టి ప్రార్థన చేయాలి. సంఘ క్షేమాభివృద్ధి కొరకు అనగా నీ వ్యక్తిగత క్షేమాభివృద్ధి అంటే ఫస్ట్ ఎవరు ఫలించాలి? మనము ఫలించాలి. ఫలించాలి మనము, తర్వాత అభివృద్ధి పొందాలి, తర్వాత ఆత్మల చేత సంఘాన్ని నింపాలి. అనగా మనకి పరీక్ష. ఈ యొక్క ప్రార్థనలో నువ్వు ఎలా నిలబడతావో, నువ్వు నేను ఎలా నిలబడతావో దేవుడే చూసుకొనుగాక. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఎలా ఈ వాక్యాన్ని స్వీకరించావో దేవుడైతే బలంగా ఇంతకుముందు మనతో మాట్లాడాడు. మీరు కృపాకాలంలో అడుగు పెట్టారు. ఉపవసించి ప్రార్థన చేయండి, ఆశ్చర్య కార్యాలను జరిగిస్తా. మనం దేని కొరకు ప్రార్థన చేసినా ప్రభు కార్యం చేశాడా చేయలేదా? పిల్లరా, చేశాడు. ఇక నెలలో అద్భుతాలు చేయబోతున్నాడు దేవుడు. ఆశీర్వాదకరమైన మేలుతో నడిపించబోతున్నాడు. కాబట్టి జాగ్రత్త కలిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుని ఆశీర్వాదం అందరము పొందుకును గాక. ఆమేన్.